నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మళ్ళా ఒక టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు మన మామూలుగా అందరిళ్లలో జరిగే విషయాల్లాగే కొన్ని మాట్లాడుకుందామండి. ఏంటంటే ఇప్పుడు పాతకాలంకి పోదామండి. ముందు పాతకాలంలో మనకి ఫ్యామిలీలు కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేది. తర్వాత పిల్లలు కూడా ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఒక్కొక్కరు 5 మంది, 6 మందిని, 10 మంది, 12 మందిని కూడా కనేవాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరైతే అత్తగారు కోడలు కనేవాళ్ళు ఉంటారు ఒకేసారి. ఒక్కొక్కరైతే అమ్మ కూతుళ్ళు కనేవాళ్ళు ఉంటారు. ఇట్లాగ రకరకాలుగా ఉండేవాళ్ళు కదండి. ఇప్పుడు అంతా లిమిట్, ఒక్కరు లేక ఇద్దరు, లేదు మరీ మించిపోయిందంటే ముగ్గురు పిల్లలు, అంతకన్నా మించి లేదు. అలాంటి మించి లేదు కాబట్టి ఇప్పట్లో ఏంటంటే ఆ కాలంలో ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు మంచి చెడులు నేర్చుకునేవాళ్ళు పాతకాలంలో. అంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ కదా, అందరు కలిసి ఉంటారు కదా. అలాంటప్పుడు ఇట్లా ఉండకూడదు, ఇట్లా ఉండాలి, ఇవన్నీ నేర్చుకునేవాళ్ళు. వాళ్ళకు ఒక పెద్ద ఉండేవాళ్ళు, హెడ్. అంటే ఆడగాని మగ కానీ ఇంట్లో ఎవరు పెద్ద ఉంటే వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు చెప్పినట్టే వీళ్ళు జరుగుతుండేదన్నమాట. అప్పుడు వీళ్ళందరూ వాళ్ళు చెప్పినట్టు ఫస్ట్ వాళ్ళు కనుక ఫాలో అయితే వెనక అందరూ అట్లాగే ఫాలో అవుతారు. ఎందుకంటే మొదటి పెద్దవాళ్ళు, ఇప్పుడు ఒక ఇంటికి పెద్ద ఉన్నారు, ఆ పెద్ద తర్వాత ఇంకెవరు పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళు గనక వాళ్ళని ఫాలో అవుతుంటే వెనక మిగతా వాళ్ళందరూ కూడాను చిన్న బిడ్డ దాకా ప్రతి ఒక్కరూ అట్లాగే ఫాలో అవుతుంటారు. అంటే వాళ్ళని గౌరవించడం కానీ, వాళ్ళ మాటకి ఎదురు చెప్పకపోవడం కానీ, వాళ్ళు చెప్పినట్టు వినడం కానీ, వాళ్ళు చేసిందే తినడం కానీ, అలాంటివన్నీ వీళ్ళ మంచి చెడులన్నీ అడిగి తెలుసుకుని అన్నీ చేసి పెట్టేవాళ్ళు. అదొక రెస్పెక్ట్ ఉండేది అప్పట్లో. ఎందుకంటే అందరూ కంబైన్డ్ ఫ్యామిలీ కదా, ఒకే మాట మీద ఉండేవాళ్ళు, ఒకటేగా నడిచిపోతూ ఉండేది. కాలక్రమంలో అందరూ ఇప్పుడు సపరేట్గా సుఖాలకు అలవాటు పడిపోయి విడివిడి కాపురాలు వచ్చేసాయి. అప్పుడు కాలంలో అంటే ఆస్తులని, పంపకాలని, విడిగా వచ్చేయడాలని అట్లా డివైడ్ అయిపోతూ వచ్చారు. అంటే వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి వాళ్ళు వేరే వేరేగా వెళ్ళిపోవడానికి కారణాలు అవుతారనమాట. అప్పుడు అట్లా వేరైపోయి వెళ్ళిపోతారు. కానీ ఇప్పటికి కూడా కొంతమంది కలిసి ఉండే ఫ్యామిలీస్ ఉన్నాయి ఇప్పటికి కూడా కలిసి. అట్లాగే ఇప్పుడు మనం ఇప్పుడు ప్రజెంట్ మ్యాటర్లోకి వస్తే, మనం ఒక అమ్మాయిని మన ఇంటికి తెచ్చుకోవాలనుకున్నా, మన అమ్మాయిని ఒక ఇంట్లో ఇచ్చుకోవాలనుకున్నా ఎట్లాగుండాలంటే ఎక్కువ మంది ఉండే ఫ్యామిలీలోనే ఇచ్చుకోవాలి అని నా ఉద్దేశం. ఎందుకంటే అరే ఎక్కువ మంది ఉండే ఇంట్లో మన అమ్మాయిని ఇస్తే మన అమ్మాయి కష్టపడద్దు కదా, ఆ ఆడబిడ్డలతోటి, తోడుకోడళ్ళతోటి, అత్తామామతోటి, వీళ్ళందరితోటి కష్టపడద్దు కదా. ఆ అత్తమామలకి అక్కల చెల్లెళ్ళు ఉంటారు, ఆ మామకి అక్కల చెల్లెళ్ళు ఉంటారు, అన్నదమ్ముళ్ళు ఉంటారు, వీళ్ళందరితో మా అమ్మాయి కష్టపడద్దేమోని అని ఆలోచిస్తున్నారు ఇప్పుడు. కానీ ఆలోచించపడలేదండి. ఎందుకంటే అట్లాంటి ఇళ్లలోనే ఇస్తే వాళ్ళకి ఒక భయము, భక్తి అనేది ఉంటుంది ఈ కాలంలో. అది స్వార్థంగా ఆలోచించే వాళ్ళైతే వద్దు మా అమ్మాయికి ఎవ్వరు ఉండకూడదు, ఒక భర్త ఉంటే చాలు, అత్తామామ కూడా లేకపోయినా మరీ మంచిది అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అట్లా కాకుండా నిజంగా మంచిగా మన బిడ్డలు బాగుండాలి ఫ్యూచర్లో అనుకుంటే ఎక్కువ జనాభా ఉండే ఇంట్లో ఇవ్వడమే మంచిది అని నేను అనుకుంటాను. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు మంచిది అనే దానికి వస్తే మళ్ళీ ఇంకొక విషయం చెప్పి ఇది చెప్తాను. ఇప్పుడు కొంతమంది సింగిల్గానే పెద్దోళ్ళే ఎవరితో లేకుండా వాళ్ళ పిల్లలేందో వాళ్ళేందో వాళ్ళ జీవితాలు ఏందో అన్నట్టు భార్య భర్త మాకు మేమిద్దరము మాకిద్దరు అన్నట్టుగా పిల్లలు ఉంటారనుకోండి, వాళ్ళకి చాలా వరకు తెలవదు బయట ప్రపంచం. బయట ప్రపంచం తెలవకుండా వాళ్ళకి మేము చేసిందే కరెక్టు, మేము అనుకున్నదే కరెక్టు, అమ్మా నాన్న చెప్పిందే కరెక్టు అన్నట్లుగా వీళ్ళు పెరుగుతారు పిల్లలు. ఇది ఇట్లా పెరిగి వాళ్ళ చదువేందో, వాళ్ళ సంస్కారం ఏందో, ఆ తల్లిదండ్రులు చెప్పిందే కరెక్ట్ అనుకోవడం ఏందో, వాళ్ళు చదువుకున్న చదువు ఏందో అట్లాగా వాళ్ళు బ్రతికేసి ఇక బయట ప్రపంచం తెలవకుండా ఎవరు విలువలు తెలవకుండా బ్రతికేస్తారు కొందరు పిల్లలు. తర్వాత వాళ్ళు మంచి చెడులన్నీ నేర్పించి అత్తగారింటికి పంపిస్తారు. అలాంటి ఇళ్లల్లో పిల్లల్ని మనం తెచ్చుకున్నప్పుడు ఏమవుద్దంటే వాళ్ళకి చాలా వరకు తెలవదు, కొన్ని పనులు తెలవదు. అంటే కంబైన్డ్ ఫ్యామిలీలో రాలేదు కదండి వాళ్ళు, వాళ్ళకి తెలవదు. వాళ్ళకి మంచి మాటలు అక్కడ తల్లిదండ్రులు చెప్పి పంపించిన ఇట్లాగ పోయిన దగ్గర బాగుండమ్మా, అత్తమామలతో బాగుండు, ఆడబిడ్డలు వదిళ్ళు తోడుకోడళ్ళు అందరితోటి సఖ్యంగా ఉండు, పొద్దున్నే నిద్రలేయి, తర్వాత దేవుడికి పూజ చేసుకో, ఇవన్నీ చెప్పే కాలం ఆ కాలంలో అనుకోండి. ఇప్పట్లో చెప్తున్నారో లేదో తెలియదు నాకు. ఇప్పుడు అంతా చదువుకుని జాబులు చేసేవాళ్ళు కదా, ఆ జాబులు చేసేవాళ్ళు కూడాను చాలామంది ఉన్నారండి అనుకోండి. వాళ్ళకి అక్కడ తెలవకపోయినా ఇక్కడ తెలిసేటట్టుగా మనం నేర్పిస్తే వాళ్ళు తెలుసుకునేటట్టుగా ఉండాలి. అట్లా తెలుసుకోకుండా ఈగో ఉందనుకోండి, ఆ కాపురంలో కొంచెం కలతలు వస్తాయి. కలతలు వచ్చినప్పుడు ఇది మనం ఎట్లా సర్ది చెప్పుకోవాలి, ఎట్లా వాళ్ళని బాగు చేసుకోవాలి అనుకుంటే ఇట్లాగా భర్తన్నా చెప్పాలి, లేదా అత్తగారైనా చెప్పాలి. ఈ రెండు విననప్పుడు ఆ ఇంట్లో ఎప్పుడు అశాంతే మిగలద్ది. ఈ కంబైన్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి అనుకోండి, మనం ముందనుకున్నాం కదా కంబైన్డ్ ఫ్యామిలీలోంచి వచ్చిన అమ్మాయి, ఆ అమ్మాయికి ముందే తెలుసండి. ఎందుకంటే మన ఇంట్లో మన వదిన ఇట్లాగే కదా పొద్దున్నే లేస్తుంది, పొద్దున్నే ఇంట్లో పనులన్నీ చేస్తుంది, అమ్మతో పాటు అన్నీ చేస్తుంది పనులు, ఇట్లా చేస్తారు, ఇవన్నీ తెలుస్తాయి. ఇవన్నీ తెలిసి ఆ అమ్మాయి అట్లాగే నడుచుకుంటుంది పెద్దింట్లో ఉన్నప్పుడు. ఇప్పుడు కాలంలో అమ్మా నాన్నలు మా అన్నీ మంచి మాటలు చెప్పే పంపిస్తున్నారండి. కానీ ఇప్పుడు ఏంటంటే పిల్లలు చదువులు ఎక్కువైపోయి జాబులు చేయడము, వాళ్ళు సొంతంగా సంపాదించడం నేర్చుకున్నారు. ఒకప్పటి కాలంలో భర్త మీద డిపెండ్ అయ్యి ఉండేవాళ్ళు ఆడవాళ్ళు. ఆ భర్త మీద డిపెండ్ అయినా కూడాను మనం హౌస్ వైఫ్స్ ఏం తక్కువ కాదండి. జాబ్ చేసే వాళ్ళకన్నా ఎక్కువ పని వీళ్ళే చేస్తారు. 24 అవర్స్ కష్టపడేది జాబ్ లేని వాళ్ళే. ఇంట్లో ఉంటారు హౌస్ వైఫ్స్ అని, వాళ్ళే ఎక్కువ పని చేస్తారు. వీళ్ళేంది వేళకి 8 గంటలు అక్కడ ఆఫీస్లో జాబ్ చేస్తారు, అలసి పులిసిపోయి వచ్చేసి సకల మర్యాదలు అందుకుంటుంటారు. కానీ కష్టపడేది ఎవరు ఇక్కడ? వీళ్ళే, హౌస్ వైఫ్సే. కానీ అది ఎవరు తెలుసుకోరండి. భర్త కానీ తెలుసుకోడు, కొడుకు కానీ తెలుసుకోరు. ఎందుకంటే ఇప్పుడు భార్య పొద్దున్నే లేచి హడావడి హడావడిగా ఆఫీసుకు పోవాలి. 9 గంటలకు ఆఫీసుకు పోవాలనుకున్నప్పుడు మనకి పొద్దున్నే 9 గంటలకు అనుకున్నప్పుడు తొందరగానే 6 o'clock లేసేస్తే అయిపోతాయి పనులన్నీ. ఇప్పుడు మనం చిన్నప్పుడు మన పిల్లల్ని 7కి 9కి అట్లా స్కూల్కి పంపించాలనుకున్నప్పుడు ఒక గంట ముందు లేచేవాళ్ళం కదా. 5కి లేస్తాం. 5కి లేచి వాళ్ళకి స్నానాలన్నీ చేపించేసి వాళ్ళకి రెడీ చేసి బాక్స్ పెట్టి పంపించేటప్పటికి 9 అయిపోద్ది. ఆ తర్వాత మనం స్నానం చేసేసి దేవుడికి పెట్టుకోవడం, పూజలు చేసుకోవడం అవన్నీ చేసుకునేవాళ్ళం. లేదంటే వాళ్ళు లేచే లోపల మనం స్నానం చేసేసి పూజ చేసేసుకొని వాళ్ళు లేచేటప్పటికి మనం రెడీగా ఉండి వాళ్ళని రెడీ చేసి పంపించేసేవాళ్ళు. మనసుంటే మార్గం ఉంటుందండి ఏదైనా కూడాను. మనం పనిచేసుకునే దానికి ఆడవాళ్ళకి మించి మగవాళ్ళకి తెలవదండి. ఆడవాళ్ళకి బాగా అన్నీ తెలుసు. ఏ పని ఎట్లా చేస్తే తొందరగా అయిపోద్ది అనే విషయాలు ఆడవాళ్ళకి తెలుసు. కానీ ఇప్పటి కాలంలో వాళ్ళు చెడిపోవడానికి కారణం ఏంటంటే ఇంటి మగాళ్ళే, వాళ్ళ భర్తలే. ఎందుకంటే నా భార్య ఆఫీస్కి పోతుంది కదా, కష్టపడి వస్తుంది కదా, అక్కడ జాబ్ చేసి వచ్చి మళ్ళా ఇక్కడ కూడా చెయ్యాలా అని నన్ను అనుకుంటాడు. అదే తల్లి అంత పనే చేస్తుంటుంది ఇంట్లో, కానీ ఆ పనికి విలువ లేదు. ఎందుకు? ఇక్కడ భర్త ఇవ్వడం లేదు, ఇక ఆ భర్తను చూసి ఈ కొడుకు ఇవ్వడం లేదు. అట్లని నేను అందరినీ అననండి, చాలామంది ఉన్నారు. తల్లికి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మా అమ్మ జాబ్ చేసి ఆ కాలంలో జాబ్ చేసి మళ్ళా తొందర తొందరగా వచ్చి వంట చేసి మా నాన్నకి మాకు పెట్టి మా అమ్మ మళ్ళా తినేసి మళ్ళా వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు అని చెప్పుకునే కొడుకులు ఉన్నారు. బాగా బతికి అమ్మగారింట్లో వస్తే అత్తగారింట్లో కష్టపడే వాళ్ళు ఉంటారు. ఎంత కష్టపడి అమ్మగారింట్లో వస్తే అత్తగారింట్లో సుఖపడే వాళ్ళు ఉంటారు. రకరకాలుగా ఉంటారండి. ఈ జీవితం అనేది ఆ దేవుడు ఎప్పుడో రాసి పెట్టేసి ఉంటాడు. కాబట్టి ఇంకా వచ్చిన వాళ్ళు అంటారా, వాళ్ళ విచక్షణను బట్టి ఉంటుంది ఏదైనా కూడా. ఇక్కడ మనకి ఎవరున్నారు? ఇక్కడ సింగిల్గా ఉంటారు కదా, సింగిల్ ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఎక్కువ మంది లేరు. ఇప్పుడు అత్త మామ ఇద్దరే ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు. ఈ ముసలోళ్ళల్లో ఒకరుండి ఒకరు లేని వాళ్ళు కూడా ఉంటారు. ఆ ఒంటరిగా ఉండేవాళ్ళు ఈ భార్యాభర్త ఇద్దరు జాబ్కి వెళ్ళిపోతే ఈ ఒంటరి ముసలోళ్ళు ఏమవద్దో ఏం బాగలేదు. ఇవాటి కాలంలో ఇరుగు పొరుగు వాళ్ళు ఏమి సంబంధాలు లేని కాలంలో ఆ అత్తకు కానీ ఆ మామకు కానీ ఏమవద్దో ఏంటో అని భయపడే వాళ్ళు ఈ కాలంలో ఉన్నారంటారా? ఉంటారు కొంతమంది. అయ్యో ఒక్కరే ఉన్నారు అత్తగారు, ఒక్కరే ఉన్నారు మామగారు, మనం పోతే ఎట్లా అని ఒక కేర్ టేకర్ని పెట్టడం, లేదా వాళ్ళే. ఇవాళ కాలంలో అయితే మనకి ఇంట్లోనే చేసుకునే సదుపాయాలు కూడా వచ్చాయి. జాబులు ఇంట్లోనే చేసుకునే సదుపాయాలు వచ్చి ఇంట్లోనే చేసుకుంటున్నారు. ఇంట్లోనే వాళ్ళకు ఒక రూమ్ కేటాయించుకుంటున్నారు, అక్కడ చేసుకుంటున్నారు. అక్కడ చేసుకుంటా వాళ్ళు వీళ్ళు ఆఫీసుకు పోయారంటే 9 నుంచి రాత్రి 11 దాకా పనిచేయరండి. మధ్యలో వాళ్ళకి బ్రేక్ ఉంటుంది, భోజనానికి బ్రేక్ ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ టీ టైం ఉంటుంది, ఇట్లా మధ్య మధ్యలో ఉంటుంది. కాసేపు మాట్లాడుకుంటారు. ఇవన్నీలోనే ఉండి రూమ్లోనే ఫోన్లో ఒకటి వచ్చాయి కదండి ఇప్పుడు, ఫోన్లలో మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అమ్మా నాన్నకి ఇక్కడ విషయాలు అక్కడికి చెప్పుకోవడం, అక్కడ విషయాలు ఇక్కడికి చెప్పుకోవడం. సంస్కారవంతమైన తల్లిదండ్రులు అయితే వాళ్ళని ఖండిస్తారు. అమ్మ తప్పు, అట్లా మాట్లాడుకోకూడదు, అది నీ ఫ్యామిలీ అని ఖండిస్తారు. అట్లా ఖండిస్తే కూడాను ఎదురు తిరిగే బిడ్డలు ఉన్నారు ఈ కాలంలో. ఎందుకంటే తల్లిదండ్రులు కూడాను ఎదిరించేటట్టు అయిపోయారు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఇండిపెండెంట్, ఇప్పుడు వాళ్ళు సంపాదించుకుంటున్నారు. తల్లిదండ్రుల మాటలు కూడా అవసరం లేదు, వినాల్సిన అవసరమే లేదు వాళ్ళకి. ఎందుకంటే స్వతంత్రంగా మేము బ్రతకగలం, ఎవరి అండా మాకు అవసరం లేదు అనుకునే వాళ్ళు ఉంటారు. ఇక తల్లిదండ్రులు వాళ్ళ మాట వినలేదనుకోండి, ఇక వాళ్ళ అక్కల చెల్లెళ్ళు ఉంటారు. అక్కల చెల్లెళ్ళు అయితే ఇంకా తప్పదండి ఖచ్చితంగా. ఆ అక్క అయితే ఆ అత్తగారింట్లో అన్ని మాటలు ఈ చెల్లికి చెప్పద్ది, ఈ చెల్లి ఏమంటే ఈ అత్తగారింట్లో మాటలన్నీ అక్కకి చెప్పద్ది. ఇట్లా వీళ్ళిద్దరితోటి వీళ్ళకి అమ్మా నాన్నతో కూడా అవసరం లేదు. వీళ్ళే ఒకరికొకరు వాళ్ళ అత్తగారి గురించి వీళ్ళు, వీళ్ళ అత్తగారి గురించి వాళ్ళు చెప్పుకొని తృప్తి పడుతుంటారు. ఈ తృప్తిలో వాళ్ళకి ఏమొస్తుందో ఏంటో మరి మనకైతే తెలవదు. ఫ్యూచర్లో మళ్ళా వాళ్ళు ఆ స్టేజ్కి రావాలి, ఆ అత్త మామ స్టేజ్కి రావాలి, ఆ వయసుకు రావాలి. ఆ వయసుకు వచ్చినప్పుడు వాళ్ళకి పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఇప్పటి రోజులే చాలా మేలు. మనం ఏమనుకుంటాం, ఈ రోజుల కన్నా పాత రోజులే మేలు అనుకునేవాళ్ళం. ఇప్పుడేమనుకుంటారు వాళ్ళు, ఈ రోజుల కన్నా పాత రోజులే మేలు అని వాళ్ళు అప్పుడు అనుకుంటారు, అంతే కదా. అట్లాగా అది ఇంకా ఘోరమైన రోజులు వస్తాయి అప్పుడు వాళ్ళకి.
వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి అది ఇంకా ఘోరమైన రోజులు వచ్చి ఇప్పుడన్నా అనాథాశ్రమాల్లో వదులుతున్నారు. అప్పుడైతే నాకు తెలిసి ఆశ్రమాల్లో కూడా వదలకుండా చిన్నగా తీసుకుపోయి ఎక్కడో ఏ కాశీ రామేశ్వరంలో వదిలేసేసుకొని తప్పించుకొని వచ్చేస్తారు అని నేను అనుకుంటున్నాను. అట్లాగుంది ఇప్పుడు ప్రపంచం. ఒక్కొక్కరిని చూస్తుంటే ఇరుగు పొరుగున యూట్యూబ్లో చూస్తున్నా, అత్తమామల్ని కష్టాలు పెడుతున్నా, కోడళ్ళని అత్తలు కష్టపెడుతున్నా, ఇవన్నీ చూస్తుంటే మనకి ఇంకా పోను పోయే కాలంలో ఎట్లా వస్తుంది. మొన్నే ఒక అతను ఇష్టం లేని పెళ్లి చేసిందంట వదిన. వదిన ఆ అబ్బాయికి ఇష్టం లేని పెళ్లి చేసి ఆ భార్యతో ఆయనకి నచ్చక వదిన్ని వదిన పిల్లల్ని చంపేసి తను కూడా ఏదో చేసుకొని చనిపోయాడు అనని. ఇట్లాంటి రోజులు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇప్పటికైనా కూడాను తల్లి తండ్రి గురువు దైవం అని భయభక్తులతో పెరిగిన వాళ్ళందరికీను శ్రీరామ రక్ష. ఇట్లా ఇవన్నీ లేకుండా మనకేం లే అని తలెగరేసుకున్న వాళ్ళకి ఫ్యూచర్లో ఇలాంటి కష్టాలన్నీ తప్పవు అని నేను అనుకుంటున్నాను. ఇది గనక చిన్నపిల్లలు ఈ మధ్య కొత్తగా పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళు అయ్యే వాళ్ళు అయిన వాళ్ళు ఉంటే ఈ విషయాలు తెలుసుకుని ఎట్లా మెలగాలి, పెద్దల్ని ఎట్లా మర్యాదించాలి, ఎట్లా గౌరవించాలి అనే విషయాలన్నీ తెలుసుకుంటారని ఈ వీడియో చేశాను. తప్పేమన్నా ఉంటే క్షమించండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఉంటానండి.